లేదు, నా దేవుడు నన్ను క్షమిస్తాడు ఖచ్చితంగా. నేను పొరపడ్డాను, జారి పడ్డాను, బురదలో పడ్డాను అంటూ నేను కడుక్కుంటా, తిరిగి శుభ్రపరచబడతా, నా దేవుడి దగ్గరికి వెళ్తా, నన్ను ఆయన చేరదీస్తాడు, నాకు తెలుసు, ఆయన మీద నాకున్న నమ్మకం అలాంటిది. ఆయన నిన్ను నమ్మాడు, నువ్వు ఆయన నమ్మి నువ్వు రాలా, ఆయన నిన్ను నమ్మాడు తెలుసా? ఎంత నమ్మాడు తెలుసా? ఆయన ప్రాణమే పెట్టేశాడు నీకోసం, అంత నమ్మాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంత నమ్మేశాడు నిన్ను. నన్ను ఆయన నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? నీకు కంచె వేశాడు, యేసు రక్తం అనే కంచె వేశాడు. యూదా వెళ్ళి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు, కంచె వెలపలికి వెళ్ళిపోయాడు. ఆ కంచె లోపల ఉండాలి నువ్వు, జాగ్రత్త. కంచె దాటావా? కంచె దాటావా? దానియేలు విషయంలో కూడా అట్నే జరిగింది కదా. సింహాల దగ్గర, సింహాల గుహలోకి దానియేలును పడేశారు. కానీ సింహాలు వచ్చి దానియేలు మోకరించినప్పుడు సింహాలు చుట్టూ వచ్చేసి దానియేలు ఇటు చూస్తున్నాయి, కానీ దగ్గరకు వచ్చి ఏం చేయలేకపోయింది. ఎందుకు తెలుసా? ఎందుకు? దానియేలును కలిగి ఉన్నవాడు ఎవరో తెలుసా? ఈ లోకాన్ని, ఈ లోక క్రమాలను ఏర్పాటు చేసిన సృష్టికర్త అయిన యెహోవా దేవుణ్ణి, యేసు ప్రభువుని కలిగి ఉన్నవాడు దానియేలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. జల ప్రళయములో నోవాను కాచిన, జల ప్రళయములో నోవాను కాచిన బలవంతుడవు నీవే కదా, నీవే కదా, నీవే కదా, నీవే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి చేసి నే పాడనా, స్తోత్ర గీతం భజించి నే పొగడనా, స్వామి స్తుతి చేసి నే పాడనా, స్తోత్ర గీతం. హల్లెలూయా. ఏమండి, దానియేలు ఎదుటికి సింహాలు వచ్చి నిలబడితే సింహాల నోళ్లను ఎదుట ఖడ్గం పెట్టి నిలబడి నోరు తెరిస్తే వేసేస్తానట్టు నిలబడ్డాడు దేవుని దూత వచ్చి. దేవునికి మహిమ కలుగునుగాక. నీ చుట్టూ దేవుని యొక్క దూతలను కాపుదలగా పెట్టాడు. ఇది నువ్వు గ్రహించట్లా.